సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
తెలుగుదేశం వైకాపాల మధ్యలో ఏ పిల్ల నాయకులను తీసుకున్నా వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. తెల్లారితే రెండు పార్టీల నాయకులు ఏవో ఒక విమర్శలు చేసుకుంటూనే కాలం గడుపుతారు. ఇది చాలా కామన్ విషయం. అయితే ఇప్పుడు కథ కొత్త టర్ను తీసుకుంది. TDP వైకాపా వారు కాస్త Congress TDP వారుగా మారిపోయింది. పేరుకు తల్లి Congress పిల్ల Congress అంటారు, కానీ ఇప్పుడు ఏపీలో వైకాపానే Congress కంటే పెద్ద పార్టీ. దానికి తోడు తాజాగా మల్లాది విష్ణుతో సహా చాలా మంది Congress వాదులు కొత్తగా వలస యోచనలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఎలాగైనా వైసీపీతో పొత్తు పెట్టుకుంటేనే మనుగడని Congress లో చాలా మంది భావిస్తున్నా అధిష్టానం అందుకు సిద్ధంగా లేదు. జగన్ విషయంలో మాజీ మంత్రులు, ప్రస్తుతం సీనియర్ Congress నాయకులు, జనాలు విపరీతమైన నెగటివ్ ప్రచారం చేయడం, అది TDP అనుకూల ఛానల్స్ లో భారీగా రావడం విశేషం. వైకాపా మీద బురద జల్లడం కోసం ఎదురు చూస్తున్న Congress కు రాష్ట్రపతి ఎన్నికల పోరు మంచి అవకాశంగా దొరికింది. బీజేపీకి ముందే మద్దతు ప్రకటించడం, రామ్నాథ్ కోవింద్ రాక సందర్భంగా కొంత ఓవర్ యాక్షన్ వారికి బాగా కలిసి వచ్చింది. ముందే పిసిసి అధ్యక్షుడు రఘువీరారెడ్డి జగన్కు వైఎస్ ఫోటో పెట్టుకునే అర్హత లేదంటూ ఒక తీవ్రమైన లేఖ రాశారు. తర్వాతి కాలంలో తులసిరెడ్డి వంటి వారు ఇంకా ఉధృతం చేశారు. YCP నేతలు భూమన కరుణాకర్ రెడ్డి వంటి వారు ఇదే స్థాయిలో సమాధానాలు సంధించారు. వైకాపా Congress ఇలా కొట్టుకుంటూ ఉండడం మాత్రం TDP కి ఫుల్ హ్యాపీ ఇచ్చే వ్యవహారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.